ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. అసలు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా స్వామిని ఎందుకు దర్శనం చేసుకుంటారు? ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారు? ఈ పవిత్ర రోజున ఎలాంటి నియమాలు పాటించాలి? ఈ పుణ్యదినం వెనుక ఉన్న అసలు ఇతిహాసం ఏమిటి? అవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజున వైకుంఠంలోని ద్వారాలు భూలోకానికి తెరుచుకుంటాయని, ముఖ్యంగా వైకుంఠానికి దారి చూపించే ఉత్తర ద్వారం ఈ రోజున తెరిచి ఉంటుందని వైష్ణవ సాంప్రదాయం చెబుతుంది. ఈ రోజున ఏ పని ప్రారంభించినా విజయం వరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు చేసే పూజలకు శ్రీమన్నారాయణుడు ఎంతో ప్రీతి చెంది కోరిన కోర్కెలు తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రాక్షసులు పెడుతున్న బాధలు భరించలేని దేవతలందరూ కూడా కలిసి వైకుంఠానికి వెళ్ళారు. ఆ సమయంలో ఉత్తర ద్వారం నుంచి లోపల శ్రీమన్నారాయణ్ణి దర్శించుకొని తమ బాధలను విన్నవించుకుంటారట. దేవతల బాధలను విన్న మహావిష్ణువు రాక్షసుల బాధల నుంచి విముక్తి చేస్తాడు. కాబట్టి దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి వైకుంఠవాసుడిని దర్శనం చేసుకున్నారు కనుక ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకొని తమ బాధల నుంచి విముక్తి పొందారు కనుక, అలాగే భక్తులు కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళ బాధలు కూడా తొలగిపోయి పుణ్యం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరి సమానమైన పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అలాగే ఈ ఏకాదశిని హరి ఏకాదశి, మోక్ష ఏకాదశి, సౌఖ్య ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న పురాణ కథ గురించి తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకొని మురాసురుడు అనే బ్రహ్మ రాక్షసుడు భయంకరమైన రాజ్యపాలన చేస్తూ ప్రజలను హింసించేవాడు. దేవతలను ఓడించి త్రిమూర్తుల పట్ల కూడా అవమానకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అతని అఘాయిత్యాలను భరించలేని దేవతలు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి మురాసురుడితో భయంకరమైన యుద్ధం చేశాడు.
అనేక సంవత్సరాల పాటు యుద్ధం జరిగినా ఫలితం అనేది రాలేదు. చివరికి మురాసురుడు భయపడి సాగర గర్భంలో దాక్కున్నాడు. అతడిని సంహరించేందుకు ఉపాయం ఆలోచించిన శ్రీ మహావిష్ణువు గుహలో యోగ నిద్రలో ఉన్నట్టుగా నటించాడు. ఆ సమయంలో చెడు సంకల్పంతో మురాసురుడు విష్ణుమూర్తిని సంహరించేందుకు దగ్గరికి రాగానే శ్రీహరి దేహం నుండి ఒక మహాశక్తి వెలువడి ఒక దివ్య కన్యగా అవతరించింది. ఆ కన్య తన కంటి చూపుతోనే మురాసురుడిని భస్మం చేసింది. ఆ కన్యకి ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు ఆమెకు వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, నేను మీ దేహం నుండి అవతరించాను. నాకు ఏకాదశి అని పేరు పెట్టి నేను జన్మించిన ఈ రోజున నా నామంతో వ్రతం చేసి ఉపవాసం జాగారణ చేసిన భక్తులకు సకల పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలగాలని వరం ఇవ్వండి అని కోరింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశి వ్రతానికి అపారమైన మహత్వం అనేది ఏర్పడింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మహావిష్ణువు వరమిచ్చాడు. అయితే ఈ రోజున ఉపవాసం ఎందుకు ఉండాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. కాబట్టి వరి అన్నంలో మురాసురుడు నివాసం ఉంటాడు కనుక ఈ ఏకాదశి రోజున ఉపవాసం అనేది ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. ఈ రోజున పొరపాటును కూడా అబద్ధాలు చెప్పవద్దు, కోపం తెచ్చుకోవద్దు, మహిళలను దూషించవద్దు, మాంసాహారానికి దూరంగా ఉండండి, ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవింద నామస్మరణం, పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయి. ఇవన్నీ చేయకపోయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ముక్కోటి ఏకాదశిన మరణించిన వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకుంటే ఏకాదశి వ్రతఫలం అనేది లభిస్తుంది. అందరూ కూడా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.